నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో semi commercial land, open land అంటే మనకి 100 అడుగుల హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర మనకి భవానీపురం వెళ్ళే 100 అడుగుల హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి 266 గజాలండి. 48 x 50 కొలతలతో మనకి వెస్ట్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ సైటు 33 అడుగుల రోడ్డుతో ఉందండి. ఇది మనకి సెమీ కమర్షియల్గా ఉపయోగపడేటువంటి సైటు. ఇది మనకి 100 అడుగుల హైవే రోడ్డుకి, హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి ఐదో బిట్టుగా ఉంటుంది. ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు 48 50 కొలతలు కూడా మంచి ఎక్సలెంట్ కొలతలు. అలాగే మనకు 33 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైటు వెస్ట్ ఫేస్ తోటి ఉంది. 100 అడుగుల రోడ్డుకి అతి దగ్గరగా ఉంది. ఇది మనకి తోటవారి వీధి కింద వస్తుందండి. అలాగే ఇక్కడ మనకు చుట్టూ ఇళ్ళుండి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు గజం మనకి 46,000 రూపాయలు చెప్తున్నారు. ఇది పెద్ద నెగోషియబుల్ అయితే ఉండదండి, ఎందుకంటే మనకి ఇది ఒక commercial land, semi commercial land. అలాగే ఈ ఏరియాలో జరుగుతున్న రేట్లు ఇవి. ఈ సైట్ మీరు తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీరు డైరెక్ట్ ఓనర్ గారితో కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. అలాగే ఈ సైట్ పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి పైపుల రోడ్డు దగ్గర ఉన్న 100 అడుగుల హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి సెమీ కమర్షియల్ ల్యాండ్ అండి ఇది. ఈ ల్యాండ్ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉంది. ఇక్కడ మనకి విక్రమ్ పబ్లిషర్స్ దగ్గరలో ఉంటుందండి సుమారుగా. అలాగే మనకి నవరంగ్ చాయ్ 3 రోడ్ల జంక్షన్కి దగ్గరగా ఉంటుంది, అన్నపూర్ణ బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరలో. ఇది మనకి చాలా యూజ్ఫుల్ సైట్ అండి. మీకు గ్రూప్ హౌస్గా కానీ, అలాగే ఇండివిజువల్ హౌస్గా కానీ, కమర్షియల్ సైట్గా కానీ ఉపయోగించుకునే అవకాశం ఉంది. తప్పనిసరిగా ఈ సైట్ విజిట్ చేయండి, ఉపయోగించుకోండి. Thank you అండి, thank you very much అండి.